Welcome to Venki Penworks. ఇప్పుడు నేను చెప్పబోయేది జనరల్ ఎస్ఏలో చాలా ఇంపార్టెంట్. మనము దీన్ని నోట్ చేసుకుంటే మనకి ఈ పాయింట్స్ మనం ఎక్కడైనా వేరే వేరే క్వశ్చన్ ఆన్సర్స్ ఏరియాలో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. జనరల్ ఎస్ఏలో అయితే ఇది అయితే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనము రీసెంట్గా మనది భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఐఎంఎఫ్ రిపోర్ట్ ప్రకారము మనది 4వ ప్లేస్లోకి వచ్చేసింది. సో అంత ఇక రాబోయే 2 ఏళ్లలో కూడా మనది 3వ ఆర్థిక వ్యవస్థ కూడా చేరే అవకాశాలు ఉన్నాయని కూడా సూచించింది. మరి 2047 నాటికి వికసిత్ భారత్గా మనము వృద్ధి చెందాలి అంటే అన్ని రంగాల్లో పోవాలంటే మన నారీ శక్తిని కలుపుకుపోవాలి. ఎందుకంటే భారతదేశ జనాభాలో 50% ఉన్న మహిళలు మరి వృద్ధి రేట్లో ఎంత భాగం పాల్గొంటున్నారు, ఎంత వాళ్ళ శ్రామిక శక్తి ఉంది, ఎంత భాగస్వామ్య రేటు ఉంది అని ఈ యాంగిల్లో ఆలోచిస్తే ఇది మనము డిస్కస్ చేయాల్సిన చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ ఇది. మహిళలు ఆర్థికంగా ముందడుగు వేస్తేనే ప్రగతి పథంలో భారతావని ప్రస్తావన వేగవంతం అవుతుందని మన భారత ప్రధాని గారు గతంలో చాలాసార్లు ఈ విషయాన్ని అనేక సందర్భాల్లో పేర్కొన్నారు. రీసెంట్గా నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశంలో కూడా దీనికి మహిళలు పాల్గొనడానికి కీలకమైన సూచనలు కూడా చేసిండ్రు. శ్రామిక శక్తిలో మహిళల వాటా పెంపునకు విస్తృత కృషి అవసరమన్న కూడా పేర్కొన్నారు. ప్రైవేటు రంగాల్లో, ప్రభుత్వ ప్రైవేటు రంగాల్లో రావాల్సిన సంస్కరణల ఆవశ్యకతను కూడా గుర్తించిండ్రు. అంటే అన్ని రంగాల్లో మహిళలని తీసుకురావాలి, వాళ్ళ భాగస్వామ్య రేటును పెంచాలి, వాటికి అవసరమైన చర్యలు తీసుకోవాలనేది మన ప్రధాని గారు అయితే సూచించిండ్రు. దేశ జనాభాలో సగభాగమైన స్త్రీలు ఆర్థిక కార్యకలాపాల్లో చురుగ్గా పాలుపంచుకోకుంటే సమ్మిళిత వృద్ధి అనేది సాధ్యం కాదు. శ్రామిక శక్తిలో మహిళల భాగస్వామ్యం పరంగా G20 దేశాల్లో మన ఇండియానే అట్టడుగు స్థానంలో ఉంది. చైనా, ఆస్ట్రేలియా, కెనడాలు చూసుకుంటే 60% భాగస్వామ్య రేటు ఉంటే మన ఇండియా వచ్చి 42% కూడా మించి లేదు. సో అత్యధికులు ఈ 42%లో కూడా అత్యధికంగా గ్రామాల్లోనే ఉన్నారు. వాళ్ళు వ్యవసాయం, దాని అనుబంధ రంగాల్లోనే పనిచేస్తున్నారు. తయారీ, సేవా రంగాల్లో ప్రవేశించే మహిళల సంఖ్య చాలా అంటే తక్కువ ఉంది. సో దీంట్లో కూడా మనం వృద్ధి చేసుకోవాలి. తన శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా కూడా వాళ్ళని ఈ తయారీ రంగానికి, సేవా రంగంలోకి ముందుకు తీసుకురావాలనేది ఒక సూచన. ఇకపోతే మన దేశంలో స్టెమ్ రంగాలు, స్టెమ్ కోర్సుల్లో స్టెమ్ అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథ్స్. ఈ మెయిన్ కోర్సులలో అమ్మాయిల శాతమే ఎక్కువగా ఉంది. కానీ ఈ కోర్సులు చదివిన తర్వాత వీటికి అనుబంధంగా ఉద్యోగ ప్రవేశాల్లో మాత్రము చాలా తక్కువగా ఉంది. మరి అక్కడ ఈ స్టెమ్ కోర్సుల్లో ఎక్కువగా ఉండి ఉద్యోగాల్లోకి వచ్చేసరికి ఎందుకు పర్సంటేజ్ పడిపోతుంది అంటే దాని బ్యాక్గ్రౌండ్ ఎన్నో రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ అన్నీ కూడా మనము చెప్పుకోక తప్పదు. ఇక ఉద్యోగ వ్యాపారాల్లో అడుగు పెడుతున్నప్పటికీ వీరిలో ఎంతమంది ఉద్యోగ వ్యాపారాల్లోకి అడుగు పెడుతున్నారనేది ఒక అయితే కీలకమైన ప్రశ్న. పీరియాడిక్ లేబర్ ఫోర్స్ వార్షిక సర్వే, పీరియాడిక్ లేబర్ ఫోర్స్ వార్షిక సర్వే ప్రకారము 2023-24లో పట్టణ ప్రాంత శ్రామిక శక్తిలో మహిళల వాటా 28%. అంటే చూడండి, గ్రామాల్లోనే ఎక్కువగా ఉంది. ఎందుకంటే గ్రామాల్లో వ్యవసాయము దాని అనుబంధ రంగాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అదే పట్టణాలలో మనకి తయారీ రంగమే ఉంటుంది ఎక్కువగా, మోస్ట్లీ సేవా రంగం ఉంటుంది. సో అక్కడ మహిళల యొక్క శ్రామిక భాగస్వామ్య రేట్ ఎంత? 28%, 28% ఉందట. ఇదే report periodic labour force report ప్రకారం, వార్షిక సర్వే ప్రకారం. ఇది ఏడేళ్లలో ఇక్కడ ఏంది 7.6% మాత్రమే పెరిగిందట. 7 ఇయర్స్కి 7.6% మాత్రమే పెరిగింది. సో అంటే ఇది చాలా స్లోగా ఉంది. చదువు పూర్తి చేసుకున్న స్త్రీలు కెరీర్పై దృష్టి పెట్టేలోగా ఎందుకు మరి దీనికి ఎందుకు తక్కువగా ఉంది అని మనం కారణాల్లోకి వెళ్తే అనేక కారణాలకు మనకు కంటపడుతుంటాయి. వాటిలో ముఖ్యమైనవి చూసుకుంటే చదువు పూర్తి చేసుకున్న స్త్రీలు కెరీర్పై దృష్టి పెట్టేలోగానే పెళ్ళి, పిల్లలు, కుటుంబ బాధ్యతల్లో తలమునకలైపోవడం అదొకటి అనుకుంటే చాలామంది దానివల్ల ఇంటికే పరిమితం అయిపోతున్నారు. లింగ వివక్ష ఉంటుంది. పనిచేసే ప్రదేశాల్లో లైంగిక వేధింపులు ఇవన్నీ కూడా ఉండడం వల్ల కూడా మహిళలు ముందుకు రాలేకపోతున్నారు. ఇంకా స్త్రీలను చిన్న చూపు చూసే సాంఘిక ధోరణుల వల్లనే ప్రైవేట్ రంగంలో మేనేజర్ స్థాయి లాంటి ఉద్యోగాలు, పదోన్నతులు కూడా పొందలేకపోతున్నారు. అంటే మహిళలకు ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి అత్యున్నత స్థాయి ప్రమోషన్స్ అనే వచ్చేసరికి వాళ్ళని ఆ పార్షాలిటీ తోటి వెనక్కి నెట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా కారణాలే అవుతున్నాయి. ఇంకా సీనియర్ మిడిల్ మేనేజ్మెంట్ స్థాయి కొలువుల్లో కుదురుకున్న స్త్రీల సంఖ్య అమెరికా, రష్యా, యూకే, దక్షిణాఫ్రికా వంటి దేశాల చోట్ల 40% ఉంటే మన దేశంలో 13% కూడా 13%కే పరిమితమైంది. అంటే మనకు ఎంత టాలెంట్ ఉన్నా, లేడీస్కి ఎంత టాలెంట్ ఉన్నా కూడా ఈ హయ్యర్ పొజిషన్లోకి తీసుకురావడానికి మాత్రము తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. దీనివల్ల కూడా మన మహిళల భాగస్వామ్య రేటు అనేది పడిపోవచ్చు. అంటే అంత టాలెంట్ ఉండి కూడా ముందుకు తీసుకురాకపోవడం, పార్షాలిటీ చూపించడం వల్ల వాళ్ళు కంప్లీట్గా కూడా అక్కడి నుండి తప్పుకునే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో ఇట్లా కూడా భాగస్వామ్య రేట్ అనేది పడిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో అమెరికా, రష్యా, యూకే, దక్షిణాఫ్రికాలో 40% వరకు ఉంటే మన ఇండియాలో 13% ఉందట. దేశ ఆర్థిక పురోగమనంలో కీలక భూమిక పోషిస్తున్న IT సేవల రంగంలో కూడా మహిళల శాతం 21 ఉన్నదట. మన ఇండియా ఐటీలో ఎక్కువ అగ్రస్థానంలో ఉంది. అట్లాంటి ఐటీలో కూడా మనం ఉమెన్ పార్టిసిపేషన్ అనేది 21%గానే ఉందట. అంతకుముందు సంవత్సరంలో పోలిస్తే వారి ప్రాతినిధ్యం 5% మేర ఇంకా తగ్గిందట. అంటే గతంలో 26% ఉంటే ఇప్పుడు 21% మాత్రమే ఉంది. సో భారతవాణిలో 66 లక్షల పైగా ఎంఎస్ఎంఈలు స్త్రీల సారథ్యంలో నడుస్తున్నాయి. 66 లక్షల పైగా ఎంఎస్ఎంఈలు అంటే సూక్ష్మ, మధ్య, చిన్న తరగ పరిశ్రమలు, ఇవన్నీ కూడా మహిళల సారథ్యంలోనే నడుస్తున్నాయి. దేశీయ వ్యాపారవేత్తల్లో మహిళలు మాత్రము 14% ఉన్నారు. 66 లక్షల పైగా ఎంఎస్ఎంఈలు మహిళల సారథ్యంలో 80% వరకే మహిళల సారథ్యంలో నడుస్తుంటే వ్యాపారవేత్తల్లో మాత్రము మహిళలు 14% మాత్రమే ఉన్నారట. సో ప్రస్తుతం మరి రాజకీయ రంగంగా చూసుకుంటే లోక్సభ ఎంపీల్లో 14% మహిళలు ఉంటే, ఇక అసెంబ్లీలోకి వస్తే మాత్రము శాసనసభకు వచ్చేసరికి వారి శాతము 9% ఉందట. ఇంకా న్యాయ వ్యవస్థ, పోలీసులు, ఇతర విభాగాల్లో కూడా జనాభా నిష్పత్తికి తగినట్లుగా స్త్రీలు అనేది కనిపించడం లేదు. వారి ఎదుగుదలకు అవరోధమవుతున్న ఈ లింగ వివక్షతని మనం పారదోలితే తప్ప మనకు జీడిపికి అదన ఆదాయం అనేది చేకూరదు. దీన్ని మనం తగ్గించినప్పుడు ఏమవుతుంది, ఈ లింగ వివక్షత తగ్గించి మనము అన్నిట్లో స్త్రీలను ముందుకు తీసుకొస్తే, వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పించి వాళ్ళు భాగస్వామ్య రేటును పెంచగలిగితే మన జీడిపికి అదనంగా 70,000 కోట్ల డాలర్లు చేరుతాయని అనేక అధ్యయనాలు చెప్తున్నాయి. అంటే మన ఆర్థిక వ్యవస్థ, ఇక్కడ ఒక పాయింట్ మనం గుర్తుంచుకోవాలి, వికసిత్ భారత్ 2047 వరకు వికసిత్ భారత్గా వృద్ధి చెందాలంటే, అభివృద్ధి చెందాలంటే మహిళల భాగస్వామ్య రేటు, శ్రామిక భాగస్వామ్య రేటు అనేది పెంచాలి. దీనికి గాను దీని వెనుక ఉన్న లోటుపాట్లన్నిటిని కూడా పూర్తి చేసి మహిళలను అనేక సౌకర్యాలు కల్పించి లింగ వివక్షత తగ్గించినప్పుడే మన ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో ఇప్పుడు ప్రస్తుతం 4వ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ త్వరలో ఇంకా మంచి ప్లేస్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. Thank you.